కాదేది కబ్జాకు అనర్హం అంటూ ప్రతిరోజు ఏ పత్రిక చూసినా చెరువులు, కుంటలు, కాల్వల స్థలాలు కబ్జాలు పాలవుతున్నాయని వార్తలు కనిపిస్తున్నాయి. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించిన వేలాది చెరువులు, కుంటలను రాజకీయ అధికారుల అండదండలతో కొందరు కబ్జాదారులు ఆక్రమించేస్తున్నారు. రాష్ట్రంలో భూముల ధరలకు రెక్కలు రావడంతో చెరువుల భూముల్లోనే రియల్ ఎస్టేట్ వెంచర్లు వెలుస్తున్నాయి. తిరుపతి రూరల్ మండలంలోని తుమ్మలకుంట చెరువుకి వందల నాటి చరిత్ర ఉంది. శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి ఈ చెరువు త్రాగు, సాగునీరు అందించింది. పేరూరు చెరువు స్వర్ణముఖి నుంచి కాలువలతో తుమ్మలకుంట చెరువుకి నీళ్లు వచ్చేవి. ఆ నీటితో తుమ్మలకుంట నూట ఎనభై ఎకరాల ఆయకట్టుతో పొలాలు పచ్చగా, గ్రామం పుష్కలంగా ఉండేదని స్థానికులు తెలిపారు. క్రమేపీ తుమ్మలకుంట చెరువుకి నీళ్లు తెచ్చే కాలువలు అంతర్ధమయ్యాయి. దీంతో చెరువు ఎండిపోయి రెండు వేల పద్నాలుగు నుంచి కబ్జాదారుల పరమైందంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు.
తుమ్మలగుంట చెరువుకు అది ముక్కోటిక నుండి ఎత్తుకోవాలి దాని కథ. ముక్కోటిక నుండి కాలువను తూములు పెట్టి మళ్ళీ వచ్చిన నీళ్లను పేరూరు చెరువుకు రాకుండా తిప్పేశారు. ఆ నీళ్లు పేరూరు చెరువు నుండి తుమ్మలగుంట చెరువుకు పోవాలి. కానీ ఆ కాలువలు మూసేశారు, దానికి ఇండ్లు కట్టేశారు, ఆక్రమించేశారు. పేరూరు చెరువుకు నీళ్లు లేవు ఇప్పుడు. ఎందుకంటే వచ్చే నీళ్ళు ఇట్లా వెళ్ళిపోతాయి మళ్ళీ ముక్కోటి వంకలో. పేరూరు చెరువుకు నీళ్లు లేవు, తుమ్మలగుంట చెరువుకు నీళ్లు లేవు. గ్రౌండ్ వాటర్ కావాలంటే ఎక్కడి నుండి వస్తాయి మనకు? గ్రౌండ్ వాటర్ కావాలంటే మనకు పేరూరు చెరువు నిండాలి, తుమ్మలగుంట చెరువు నిండాలి. తుమ్మలగుంట చెరువే లేదు, దాన్ని ఇప్పుడు అంతా ఆక్రమించేశారు. ఉన్నదేదో క్రికెట్ గ్రౌండ్ అంటాడు, దాంట్లో ఏదేదో చేసేసారు. ఆ చెరువు చూసేదానికి పోవడానికి కూడా అక్కడ సెక్యూరిటీ పర్మిషన్ కావాలి, లేదు. పేరూరు చెరువు ఆక్రమణ. గవర్నమెంట్ దాన్ని ఆలోచించి పేరూరు చెరువును డెవలప్ చేయాలి, ప్లస్ తుమ్మలగుంట చెరువును కూడా చెరువుగా డెవలప్ చేయాలి. క్రీడా మైదానాలుగా చేసేసి ఇప్పుడు చెన్నై కానీ హైదరాబాద్ కానీ చెరువులు కుంటలు లేకుండా చేసేసి ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఎట్లా మునిగిపోతారు? రేపు మన పరిస్థితి కూడా అంతే. వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోయినాయి మునిగిపోయినాయి అంటే ఎందుకు మునిగిపోవు? ఈ చెరువులు కాలువలు అన్నీ కబ్జా చేసేసారు. ఆ కబ్జా లేకుండా గవర్నమెంట్ ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. తుమ్మల వాడి నుండి ఎత్తుకోవాలి దాని కథ. ముక్కోటికా నుండి కాలువను.
ఈ తుమ్మలగుంట చెరువు గురించి చెప్పడం తలుచుకుంది. గత సంవత్సరంగా కూడా నేను ఈ తుమ్మలగుంట చెరువు పైన కూడా పోరాటాలు చేస్తున్నాను, మీకు అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా కూడా ఒక రెండు రోజులు కూడా మా యొక్క జంక్షన్లో ఆమర నిరాహార దీక్ష చేయడం జరిగింది. తర్వాత అధికార యంత్రాంగం అంతా కూడా కదిలి రావడం, వచ్చి ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, టోటల్గా పోలీసు, డిఎస్పి మొత్తం వ్యవస్థ అంతా కూడా వచ్చి నాకు హామీ ఇవ్వడం జరిగింది. చుట్టూ కూడా తుమ్మలగుంట చెరువుకి స్ట్రెంచ్ కొట్టించి తుమ్మలగుంట చెరువు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి మొత్తం కూడా బౌండరీ వేసి కాపాడుతాము, ప్రజలకి అందుబాటులో ఉంచుతామని కూడా హామీ ఇవ్వడంతో నేను ఆ రోజు మన ఆమర నిరాహార దీక్ష కూడా విరమించడం జరిగింది. కానీ అది ఆల్రెడీ కూడా ఇప్పుడు ట్రిబ్యునల్లో కేసు వేశాం. ఆ కేసు కూడా నడుస్తుంది. దగ్గరలో మొత్తం కూడా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే మొత్తం కూడా దాన్ని ఆ యొక్క చెరువుని కబ్జా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా దానిపైన తుడా నిధులు దగ్గర దగ్గర నూట యాభై కోట్లు ప్రజాధనాన్ని అతను దాంట్లో నేలపాలు చేశాడు. అతని పైన కూడా కఠినంగా శిక్షించాలని అతని మీద అతని దగ్గర నుంచే మొత్తం నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వసూలు చేసి చంద్రగిరి నియోజకవర్గానికి మొత్తానికి ఆ నూట యాభై కోట్లతో అభివృద్ధి చేయాలనే దీంతో కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది.